ట్రస్ట్ మిత్రులందరికీ కూడా నమస్కారాలు నా పేరు సీతారామయ్య నేను ఎమ్మిగినూరు డిఎస్పిని రేపు నాలుగవ తారీఖు నాడు రేపు నాలుగవ తారీఖు నాడు మన కర్నూల్లో ఎమ్మిగినూరు మంత్రాలయం సంబంధించిన అసెంబ్లీ కాన్స్టిట్యూషన్కి సంబంధించి ఓట లెక్కింపు మరి వాటితో పాటు పార్లమెంటు ఓటు జరుగుతుంది ఈ ఓటెకు ప్రారంభంగా అసెంబ్లీ కన్ఫరెన్సీ కానీ మంత్రాలయ అసెంబ్లీ కన్సెన్సీ కానీ రెమిగోర్ అసెంబ్లీ కన్ఫర్న్సీలో కానీ ఎక్కడ ఎటువంటి మంచి నీటి సంఘటనలు జరగకుండా ఉండేవి దాని కోసము సమస్యాత్మక గ్రామాలన్నింటిని కూడా ఎంచుకొని వాటిలో క్రికెట్లు ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి పోలీస్ స్టేషన్ పరిస్థితులో ఒక బిఆర్టీ టీము ఒక మొబైల్ పార్టీ తిరుగుతూ ఉంటారు అదేవిధంగా కొన్ని చెక్ పోస్టుల దగ్గర కూడా చెక్కింగ్ పెట్టడం జరిగింది మళ్ళీ కొంతమంది అనుమానితులను కూడా పోలీసులు అదుపులో తీసుకోవడం జరుగుతుంది వీటన్నిటికి సంబంధించి సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి ప్రకారము ఎక్కడ కూడా నలుగురు అంతకంటే ఎక్కువ మంది గుంకూరు ఉండరాదు ఒకవేళ ఉన్న ఏళ్ళ వాళ్ళ అనుగుణం తీసుకుని వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా థర్టీ పోలీస్ యాక్టు అమల్లో ఉంది కాబట్టి ఎటువంటి సమావేశాలు ర్యాలీలు జరపకూడదు అలాంటి జరిగిన ఏళ్ళలో వాటిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది కాబట్టి మంత్రాలయము మరియు ఎనిమిది అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి దయచేసి పోలీసు వారి విజ్ఞప్తిని స్వీకరించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పిసి థర్టీ పోలీస్ యాక్ట్ అమలు ఉందని మనసులో పెట్టుకుని దాన్ని తగ్గట్టుగా నడుచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ప్రజలందరూ కూడా మాకు సహకరిస్తారని ఆశిస్తూ సెలవు